చూడు రామయ్య, బీపీ చాలా ఎక్కువ ఉంది. ఈ మాత్రలు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి, లేకపోతే చాలా డేంజర్.
మేడం గారు, ఆ ట్యాబ్లెట్స్ ఎలా వేయాలో నాకే చెప్పండి, నాన్నగారు మర్చిపోతారు.
వెళ్ళరా, నా టాబ్లెట్లు నేను వేసుకోగలను, నీ అవసరం నాకు ఎట్లేదు.
అదేంటి రామయ్య, కన్న కొడుకు నా దగ్గర పడేస్తున్నావు?
ఏం చెప్పనమ్మా, వీడి తోటలందరూ ముంబై హైదరాబాద్ వెళ్ళి లక్షలు లక్షలు సంపాదించుకుంటుంటే ఈడి పదివేలకి ఇరవై వేలకి ఎందంటే తిరుక్కుని పోరంబోకు అయిపోతాడమ్మా.
అలాగంటే ఎలా రామయ్య? మన పక్క వార్డులోనే పేషెంట్ వాళ్ళ అబ్బాయి ముంబైలో ఉంటున్నాడు, లక్షల్లో జీతం. తండ్రి చూస్తే చావు బతుకుల మధ్య కొట్టుమెట్టాడుతున్నాడు. ఎంత ఖర్చు అయినా ట్రీట్మెంట్కి పంపిస్తాను అంటున్నాడు. మేమైతే ట్రీట్మెంట్ చేయగలం, కానీ ఇరవై నాలుగు గంటలు కూడా తనతో మేము గడపలేం కదా. వాళ్ళతో పోల్చుకుంటే మీరు చాలా అదృష్టవంతులు రామయ్య.
ఎదురు నీకు లేదులే.
ఎందుకు బాబు మీ నాన్న ఇబ్బంది పెట్టడం? బయటికి ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కదా.
మొన్న మా నాన్నకి బీపీ రైజ్ అయ్యి కింద పడిపోతే నేను దగ్గరున్నాను కాబట్టి మీ దాకా తెచ్చుకుని రక్షించుకోగలిగాను మేడం. లక్షలు లక్షలు సంపాదించి నేను ఎవరికి పెట్టాలి? ఇక్కడే ఉండి ఆ వచ్చిన డబ్బులతో మా నాన్న రక్షించుకోగలిగితే అదే నాకు చాలు మేడం.